మందుడనని నన్ను నింద చేసిననేమి, నా దీనతను చూచి నవ్వనేమి, దూరభావము లేక తోలనాడిననేమి, ప్రీతిసేయక వంకబెట్టనేమి, అకసంబులు పల్కి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత తిట్టనేమి, హెచ్చు మాటల చేత నెమ్మెలాడిననేమి, చెరిదాపటగేలి చేయనేమి, కల్పవృక్షంబువలె నీవు కల్గనింక ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ జనార్దన, ఈ జనులు మందబుద్ధి అని నన్ను నిందించిన, తూలనాడిన, వెక్కిరించిన, ప్రగల్భాలు పలికిన సహజ దయా కారుణ్య కల్పవృక్షానివైన నీవు నా పక్షాన ఉండగా ప్రజలేమన్నా నాకేమి లక్ష్యం? శ్రీలక్షణయుతమైన నీ చరణ చరితామృత పానం చేసెదను, తరించెదను.